హాయ్ అండి, హలో. వెయిట్ లాస్ డ్రింక్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇదిగోండి ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నాం. ఇవి కొంచెం బాగా మరగనివ్వాలి. మరిగి కొద్దిగా చల్లగా అయినాక, గోరువెచ్చగా ఉన్నాక అప్పుడు లిక్విడ్ వేద్దాం. మీకు ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదండి, జీలకర్ర, వాము, సోంపు అన్నీ మిక్సీ పట్టుకుని దీంట్లో వేసుకున్నాం. ఇది గాజు బౌల్లో వేసుకుని స్టోర్ చేసి పెట్టాను. ఇదిగోండి నీళ్ళు కాగిని కొద్దిగా కొద్దిసేపు అయింది. ఇదిగోండి ఇది ఇంత టీ స్పూన్ తీసుకుని వేసేసి కలుపుకుందాం. ఇవి ఏమి కాగవసరం లేదండి, ఇలాగే వడగొట్టేసుకుని తాగేది. ఇది వెయిట్ లాస్ డ్రింక్ రెడీ. చూసారా, ఈ కలర్లో వస్తుంది మొత్తం. ఓకేనా?